నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండ బిట్రగుంటలో వెలిసిన ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో రెండో రోజు ప్రత్యేకత స్వామివారి తిరుమంజన సేవ. Tirumanjanam విశిష్టత. Tirumanjanam అనేది స్వామివారి అభిషేక కార్యక్రమం. భక్తులకు కూడా మంచి శుభఫలితాలను కలిగిస్తుందని నమ్మకం. Tirumanjanam సమయంలో ఆలయం అంతటా వేద మంత్రాల నాదం, మంగళ వాయిద్యాల మధుర స్వరం భక్తుల హృదయాలను సంతృప్తిపరుస్తుంది. ప్రత్యేక అలంకారంలో స్వామివారు తేజోవంతంగా దర్శనమిచ్చారు. వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారి కృపను పొందారు. ఆలయ పరిసరాలు సంప్రదాయ సంగీతం, భక్తి గీతాలు, ప్రత్యేక హారతులు భక్తులను ఆధ్యాత్మిక లోకంలోకి తీసుకెళ్లాయి. ప్రత్యేక ప్రసాదం, స్వామివారి విశేష తీర్థాన్ని స్వీకరించేందుకు భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. వేద మంత్రాల నాదంతో ఈ ఉత్సవం కన్నుల పండుగగా మారింది. అంతా భక్తి పరవశ్యంగా సాగింది. మీరు కూడా స్వామివారి ఆశీస్సులు పొందేలా త్వరలోని దర్శనానికి రావాలని ఆలయ అధికారులు కోరారు.
సహస్రపాద్
భూమిం విశ్వతో వృత్వా
అత్యతిష్టత్తసా
విశ్వానమృత ఇహ భవతి.
నాణ్యః పంథా అయనాయ విద్యతే.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవతా విదద రూపమేతి.
పురుషస్య జాతః.
తమో రుచాయ బ్రహ్మ.
జాగం ధియో అస్కవాయదుత్తరగుం సదస్తం విచక్రమా త్రేధోరుభాయో విష్ణోరరాణమసి విష్ణో.
సదస్తం విచక్రమాణస్వేదోరుగాయో విష్ణోరరాణమసి విష్ణో స్వం పురుష
ప్రథమజ్ఞా అస్తి.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
భూమిర్భూమ్నా ద్యోర్నరిణ అంతరే మహీం దివం పృథివీ వంతరేణ పుణ్యశ్లోకం లోకం యజమానాయ కృణ్వతి గృణాహి సవితరాధిపత్యై ఇంద్రో బృహస్పతిః.
షణ్ణో విష్ణురుక్రమః.
తవామేవ ప్రత్యక్షం బ్రహ్మాసి.
త్వామేవాహం త్వయి మృధే స్వాహా.
యథా ప్రవతాయంతి.
యథా మాసాహర్జలం చంద్రమసా వావ సర్వాణి జ్యోతిగుంసి మహీయంతే.
భూరిదివ రుచ.
భువ ఇతి సామాని.
సువరితి.
ఈ పవిత్ర బ్రహ్మోత్సవ విశేషాలను మీ కుటుంబ సభ్యులు, మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.